అందరికీ నమస్కారాలు ప్రజలారా. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మన సిద్ధ మన దగ్గరకు వచ్చినాడు. కాబట్టి ఆ ఆ టాపిక్ గురించి కొద్దిగా విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. సో ఇప్పుడు సిద్ధ, ఏమి విషయం, ఏ ఒక కొత్త టాపిక్ తెచ్చినావంట, ఏం సంగతులు?
అదే కొద్ది రోజుల ముందు జరిగిన సంఘటన గురించి ఒక డౌట్ అనేది అది క్లియర్ కాకుండా ఉంది. హేమచంద్రారెడ్డి అనే అతను ఈ మధ్యన మీడియా సోషల్ మీడియా ముందుకు వచ్చి గత గత రోజులు జరిగిన టైంలో కాళహస్తి గుడిలో ఉన్న వెండి అనేదాన్ని ఇతర రాష్ట్రాలకి తరలించి దాన్ని ఏదో సేల్ చేయడం, దేవుడి సొమ్ముని ఇతర వాళ్ళకి ఇచ్చి దాని సొమ్ముని అమ్ముకోవడం, అది అటువంటి సంఘటన అనేది మన సోషల్ మీడియాలో కొద్ది రోజుల ముందు అది రావడం జరిగింది.
అవును.
అది దేవుడి సొమ్ము నా ఇప్పుడు ప్రజెంట్లో ఉన్న ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే ఏమో నేను ఎటువంటి ఏం చేయలేదు, ఏం తాకలేదు అంటున్నారు. అతనేమో మీడియా ముందుకు వచ్చి ఇలాగా చేసి పది లక్షల దాకా కూడా నాకు దాన్ని సేల్ చేసిన ఇన్కమ్ రావడం కూడా జరిగిందన్నారు. అది నిజమా అబద్ధమా అనేది అర్థం కావటం లేదు.
ఇప్పుడు నిజమా అబద్ధమా అనేది అది శివయ్యకు మాత్రమే తెలుస్తుంది. ఇక్కడ ఒక విషయం అయితే మనకు గ్యారంటీకి చర్చించుకోవాలా. భారతదేశంలో ఉత్తర కాశీ, మన భారతదేశంలో అన్నిటిలో కల్లా కాశీ క్షేత్రం అనేది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి క్షేత్రం. అది ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్లో ఉంది, కరెక్టా? సో ఉత్తర కాశీకి ఎంత విలువ ఉందో దక్షిణ భారతదేశంలో kalahasti యొక్క క్షేత్రానికి, కాళహస్తిలో ఉన్నటువంటి వాయులింగం క్షేత్రానికి అంత ప్రాముఖ్యత ఉంది, అంత గొప్పతనం ఉంది. పంచలింగాల్లో మనకు పంచలింగాలు ఉన్నాయని తెలుసు కదా. పృథ్వీలింగము, ఈ వాయులింగము, ఆకాశలింగము, అగ్నిలింగము, ఇంకోటి వచ్చి నీళ్ళకి సంబంధించిన లింగం. ఇట్లా మనకు ఐదు పంచలింగాలు ఉన్నాయి. ఆ పంచలింగాల్లో మనది వాయులింగం. మన kalahasti ప్రత్యేకత ఏంటంటే వాయులింగం. సో అటువంటి ఒకానొక పంచలింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం యొక్క క్షేత్రంలో గత నలభై సంవత్సరాలుగా గోపాలకృష్ణారెడ్డి గారు నలభై సంవత్సరాలుగా పాలించినటువంటి ఒక ఈ యొక్క పరిధిలో ఏనాడు కూడా ఒక్కటంటే ఒక్కటి నింద కానీ అపవాదు కానీ, ఒరే అది గుడి అది గుడి గుడి గురించి కానీ, భూ భూ సంబంధించిన విషయాల్లో కానీ, ఈ లిక్కర్ సంబంధించిన విషయాల్లో కానీ ఏనాడు కూడా మనం ఒక్క ఒక్క మాట అంటే ఒక్క మాట మనం విని ఎరగం. నాకు తెలిసి ముప్పై నాలుగు సంవత్సరాలు మధుసూదన్ రెడ్డి గారు ఒక్కసారి పదవి తీసుకున్న తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ విషయం జరిగిందని ఆ అబ్బాయి చెప్తున్నాడు. ఎవరు? హేమచంద్రారెడ్డి గారు. ఆయన చెప్పింది ఏంటంటే పూర్తిగా నేను చదువుతాను.
అతను పది నుంచి పన్నెండు సంవత్సరాలు అతనితో సావాసం చేయడం జరుగుతుంది. ఎవరితో? ఎమ్మెల్యే గారితో, అధికార పార్టీ ఎమ్మెల్యేతో సావాసం చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత గుడిలోని కాళహస్తి గుడిలోని వెండిని తస్కరించి బెంగళూరులోకి తీసుకు తరలించి అక్కడ ఒక స్త్రీ, భారతి అనే పేరు గల స్త్రీకి అమ్మడం జరిగింది. దానికి గాను పది లక్షల రూపాయల నగదు ఇతనికి ట్రాన్స్ఫర్ అయితే దాన్ని తెచ్చి వీళ్ళ కుటుంబ సభ్యులకి ఇవ్వడం జరిగింది. ఇది ఒకటి అతను ఇచ్చినటువంటి ఎస్పీకి అతను ఫిర్యాదు చేసినటువంటి దాంట్లో ఏదో ఒక point. Second point, liquor scam. Corona టైంలో కరోనా టైంలో ఒక రూపాయి విలువ చేసేటటువంటి, అంటే ఒక రూపాయి విలువ చేసేటటువంటి వస్తువుని, లిక్కర్ని పది రెట్లకి, వైన్ని పది రెట్లకి అమ్మి కోట్లు దాంట్లో సంపాదించినారనేసి కూడా అతను ఒక నివాళ చేయడం జరిగింది.
వైన్ని.
అతను చెప్పేటివే, నేనేం నా ఓన్గా చెప్పట్లే, అతను ఏం దాంట్లో ఇచ్చాడో ఆ కూర చెప్తాను. ఇది కాకుండా భూ భూమికి సంబంధించి, ల్యాండ్కి సంబంధించినటువంటి కబ్జాలు కానీ ఇతరత్ర వివరాలు వివరాలు కూడా అతని దగ్గర ఉన్నాయి. నేను ఇంకో వారం రోజుల్లో వాటిని రిలీజ్ చేస్తాను అని కూడా అతను మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అంటే ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో, ఒక పవిత్రమైనటువంటి గుడిలో సాక్షాత్తు పరమేశ్వరుడు ఉన్నటువంటి గుడికే, ఆస్తులకే, అక్కడ ఉన్నటువంటి వెండి బంగారాలకే దిక్కు లేకపోతే ఇంక సాధారణమైనటువంటి మనుషులకి, వాళ్ళ ఆస్తులకి, వాళ్ళ యొక్క భూములకి ఏం రక్షణ కలుగుతుందనేసి మన కాళహస్తిలో ఇట్లాంటి పనులు కని విని ఎరుగున్నావా, చూసున్నావా, అసలు ఆలోచించున్నావా? ఈరోజు అతను అతని సొంత అనుచరుడు, వాళ్ళ ఫ్యామిలీకి సొంత అనుచరుడు వచ్చి మీడియా ముఖంగా ఇంత ప్రస్తావన చేస్తూ ఉంటే మన కాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎట్లు పోతా ఉంది జనాలు, ఎట్లు తీసుకెళ్తున్నారు ఆయన? దేవుడికే రక్షణ కల్పించారు, మామూలు సాధారణ ప్రజలకు ఎక్కడ రక్షణ కల్పిస్తారు? ఇవన్నీ కూడా సామాన్యక జనాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలకు కూడా ఒక అవేర్నెస్ తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ ఒక చైతన్యం కలగాల. అయ్యా, భగవంతుడికే రక్షణ కల్పించిన వాళ్ళు ప్రజలకి, సామాన్య ప్రజలకు ఏం రక్షణ కల్పిస్తారు? ఈ విషయాలన్నీ కూడా కూలంకషంగా ప్రజలకు, కార్యకర్తలకు, అభిమానులకు కానీ సాధారణమైనటువంటి ఓటర్స్కి కానీ ఒక అవేర్నెస్ తెప్పించాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.